అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని pulao ఇంట్లోని టేస్టీగా ఎలా చేయాలి ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. మంచి టిప్స్తో అయితే మీ ముందు వచ్చాను. అలాగే పొడి పొడిగా రావాలి, టేస్టీగా రావాలి అంటే ఈ వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో వండుతున్నాను, మీరు ఎందులో వండుకున్నా పర్వాలేదు. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు గీ తీసుకున్నాను, బటర్ తీసుకున్నాను. మీరు దీని ప్లేస్లో గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా తీసుకొని బిర్యానీ సామాన్లు మొత్తం వేసేసుకోండి. ఇందులోనే నేను మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జాజికాయ అంటారు కదా, అది వేసుకోండి. ఫ్లేవర్ అదిరిపోతుంది. అలాగే pulao కూడా చాలా బాగుంటుంది bagara rice కి. ఇవంతా ఒక్కసారి బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలాగా వేగిన తర్వాత నేను ఇక్కడ అర కేజీ రైస్కి నేను 3 ఆనియన్స్ స్లైసుల్లా కట్ చేసుకున్నాను. అలాగే 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇది ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లోని మనం డైలీ చేస్తాం కదా, అందులోనే నేను జీరాన ధనియా పౌడర్ వేసి, ధనియాలైనా ధనియా పౌడర్ వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకుని వేసేసుకున్నాను. అలాగే గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాను, ఒక చిన్న పిడికిలు సరిపోతుంది. అలాగే ఇందులో క్యారెట్ కూడా ఒక తురుము, ఒక క్యారెట్ అయితే సరిపోతుంది. మీరు ఈ రెండు వేసుకోకపోయినా పర్వాలేదు, bagara rice చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇందులోని టొమాటోలు వచ్చేసి 3 స్లైసుల్లా కట్ చేసి వేసేసుకున్నాను. ఈ టొమాటోలు కూడా బాగా మగ్గేంత వరకు మనం మూత పెట్టి మగ్గించేసుకోండి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి మగ్గిన తర్వాత ఇందులోనే మనం సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకి పచ్చివాసన మొత్తం పోవాలి. అలాగే సీక్రెట్ అన్నాను కదా, చిన్న చిట్కాలు, ఇది నేను చికెన్ గరం మసాలా పౌడర్ అమ్ముతారు కదా ప్యాకెట్లైనా ఏదైనా, సో నేను అది వేసాను అనమాట. నేను ఇవి వేసి చాలా బాగుంటుంది, సో మీరు చేయండి. అలాగే అర కేజీ రైస్కి నేను 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఆ వాటర్ వేసుకుని మన సాల్ట్ చూసుకోండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇది ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, కడిగేసి నేను డ్రై అవుట్ చేసాను వాటర్ అనేది లేకుండా, ఎందుకంటే అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుంది, రైస్ ఇరగదనమాట. ఇది కూడా వేసేసుకొని మనం సాల్ట్ చూసుకోండి. ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. ఇప్పుడు విజిల్కి మనం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, మనకి రైస్ అనేది బాగా ఉడికిపోతుంది. ఒకసారి ఈ టిప్స్ అన్ని ఫాలో చేసి మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. అలాగే మనకి రైస్ అనేది అసలు ముక్కలు అవ్వదు, పొడి పొడిగా వస్తుంది. అలాగే మనం ఏ రైస్తో వండుకున్నా పర్వాలేదు, డైలీ మనం యూస్ చేస్తాం కదా ఆ రైస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంతో ఇష్టమైన pulao అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా పొడి పొడిగా మనకి మెతుకు అనేది ఇరగదు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది. నేనైతే దీని కాంబినేషన్ అక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను, గ్రేవీ ఆల్రెడీ చేస్తాను. సో మీది bagara rice కి ఏదైనా బాగుంటుంది, సారీ pulao కి ఏదైనా బాగుంటుంది కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, సో ట్రై చేయండి. ఇలాగ మనకి అకేషన్స్ అయినా, బర్త్డేస్ అయినా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనము ఈజీగా చేసేయచ్చు. Thank you for watching.